నేను ఏసీబీ డిఎస్బి కర్నూలు తర్వాత మాకు ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదో తారీఖున మన ఫిర్యాదు అడ్డు వచ్చి రమేష్ వాళ్ళ సొంత ఊరు వచ్చి చోలేమర్రి విలేజు వృత్తం మండలము అనంతపురం సత్యసాయి జిల్లాను ఇతను వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చినాడు ఇక్కడ ఆలగడ్డ ఏఈ ఏ వస్తీ దూదేకుల్లో దస్తగిరి ఆర్ఎండ్బిఏఈ ఆలగడ్డను ఈయన వచ్చి వాళ్ళ పని చేయడం కోసము వాళ్ళ పని అంటే ఆయన పని ఏమంటే కేబుల్ కేబుల్ వర్క్ అనమాట వీళ్ళు ఎయిర్టెల్ కంపెనీకి సంబంధించిన కేబుల్ ఓఎఫ్సి కేబుల్ని ఆలగడ్డ టౌన్లో వేయాల్సి ఉంటుంది దానికి రోడ్ కట్టింగ్ పర్మిషన్ అనేది దండేలా ఈ గారు ఇచ్చినారు ఇచ్చిన తర్వాత దాని ఆర్డర్ మేరకు ఈ అగారి ఆర్డర్ మేరకు ఇతను ఇతని సంవత్సరంలో ఏ సంవత్సరంలో పని చేయాల్సి ఉంటుంది అతను పని స్మూత్గా జరిగేదానికి అతను అడ్డం చెప్పుకోకుండా ఆపుకోకుండా స్మూత్గా జరిగేదానికోసము ఇతను లంచం డిమాండ్ చేసినాడు దగ్గర ఫస్ట్ డెబ్బై వేలు డిమాండ్ చేసినాడు తర్వాత మాట్లాడుకున్న తర్వాత యాభై ఐదు వేలు వక్కి కుదుర్చుకున్నారు ఆల్రెడీ నలభై వేలు ఇచ్చినాడు అతని లంచం ఇవ్వడం ఇష్టం లేకునే కూడా పని జరగాలనే ఉద్దేశంతో ఇచ్చినాడు తర్వాత ఇంకా రిమైనింగ్ పదహైదు వేలకు కూడా సతాయిస్తూ ఉంటే అతను వచ్చి మా దగ్గర వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదు మేరకు మేము కేసు నమోదు చేసుకున్నాము ఈరోజు పంచాయతీరాజు సంవత్సరంలో నేను మా సిబ్బంది కృష్ణయ్య తర్వాత రాజా ప్రభాకర్ శ్రీనివాసులు మిగతా సిబ్బంది అంతా కలిసి అతన్ని రెడ్ అండ్ రెడ్గా లంచం తీసుకుంటుంటే పట్టుకున్నాము కేసు నమోదు చేయడం జరిగింది కేసు నమోదు చేసిన తర్వాత దర్యాప్తు చేస్తున్నాము